నర్మద అయితే వాళ్ళ మామయ్యని విడిపించి వాళ్ళ మామయ్య రామరాజుని అయితే ఇంటికి తీసుకువస్తుంది. ఇంటికి తీసుకురావడంతో అక్కడికి ప్రసాదరావు వచ్చి నర్మదాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. అది వినగానే నర్మద అయితే, నాన్న మీరు చేసింది కరెక్ట్ కాదు, నేను ఇష్టపూర్వకంగానే ఈ పెళ్లి చేసుకున్నాను, ఇష్టపూర్వకంగానే ఈ ఇంట్లో ఉన్నానని చెప్పి అంటుంది. అది వినగానే ప్రసాదరావు అయితే అక్కడికి వెళ్ళి అక్కడ ఒక బిందెతో నీళ్లను తన నెత్తి మీద పోసుకొని ఈ రోజుతో నా కూతురు చనిపోయింది అని చెప్పి అంటాడు. అది వినగానే నర్మద ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న ఎందుకు నాన్న అలా అంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, ఈ రోజుతో నువ్వు చనిపోయావు, నువ్వే నా మనసులో నుండి తొలగిపోయావు, ఈ రోజుతో నాకు కూతురే లేదు అని చెప్పి ప్రసాదరావు అయితే అంటూ ఉంటాడు. అది వినగానే నర్మద అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు నాన్న అలా అంటారు అంటే, ఇంకొక మాట నువ్వు మాట్లాడుకు, ఈ రోజుతో నాకు కూతురు అనేదే లేదు, నా కూతురు చనిపోయిందని చెప్పి గట్టిగా అంటాడు. అది వినగానే నర్మద ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న రామరాజు వేదవతి కూడా ఇదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నర్మద వాళ్ళ నాన్న అలా చేయటంతో వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. నర్మద అయితే చాలా బాధపడుతూ ఎందుకు నాన్న అలా అంటారు, ప్లీజ్ నాన్న అని చెప్పి అంటే అది విని ప్రసాదరావు అయితే ఇంకొక మాట నువ్వు మాట్లాడకని చెప్పాను కదా, నువ్వు నా మాటకు గౌరవం ఇవ్వలేదు, నాకు గౌరవం ఇవ్వలేదు, అందుకే నువ్వు నా కూతురువే కాదు ఇక్కడ నుండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. Please subscribe.